హాయ్ హలో, నేను మీ చిన్ని. ఈరోజు మన నాన్ వెజ్లో అద్దిరిపోయే కైమా ఉంటుంది కదా, మటన్ కీమా. సో అది చేసుకుందాం అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకొని ఒక స్పూన్ ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన అంతా పోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు జల్లుకొని ఇప్పుడు చూపిస్తున్న సైజులో ఒక టొమాటో కట్ చేసి ఇలా ముక్కల్లా వేసుకుంటే సరిపోయింది. ఈ టొమాటో కూడా ఆనియన్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో చక్కగా మగ్గిపోవాలి. సో చూసారు కదా, ఇలా సాఫ్ట్ అవుతుంది అన్న టైంలో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న కైమా అయితే వేసేసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కైమా చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే మన మటన్లో ఫ్లెష్ ఉంటుంది కదా, కండని సపరేట్గా తీసి కొట్టింది. నార్మల్ చాలా షాపుల్లో అక్కడ ఇక్కడ కొవ్వు ఎక్కువ వేసేస్తూ ఉంటారు, అది తెమడ తెమడగా ఉంటుంది. కడిగేటప్పుడే మనకి కైమా కొవ్వుతో ఉందో లేదా నార్మల్లో తెలిసిపోయిద్ది. సో ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం వాటర్ రిలీజ్ అయిన తర్వాత మనకి రుచికి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్, అలాగే కొంచెం మటన్ మసాలా, ఇవన్నీ వేసేసుకొని మీ రుచికి సరిపడనట్టు. ఆ తర్వాత ఆ మటన్కి ఈ మనం వేసిన మసాలాలన్నీ పట్టించే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. సో నేను చూపిస్తున్న విధంగా మీరు స్లో ఫ్లేమ్లో కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ వాటర్ అంతా ఇంకొంచెం చిక్కబడిన తర్వాత మనకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మటన్ ఇది చాలా ఫ్రెష్గా ఉంది, ప్లస్ అదంతా నార్మల్గా కండతో కొట్టిన కైమా కాబట్టి ఉడకడానికి ఎక్కువ నీళ్ళు పడతాయి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని కొంచెం వాటర్ దగ్గర పడతాయి అనగా అగైన్ మళ్ళీ ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల నీసు వాసన అనేది రాదు. సో చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది. చూస్తాకి మన కోడిగుడ్డు పొరుట్లా ఉంది కదా, ఇక్కడే తెలిసిపోతుంది మటన్ ఎంత ఫ్రెష్గా ఉందో. నార్మల్ కొవ్వుతో కానీ తెమడతో ఉంటే ఆయిల్ అంతా పేరుకుపోయి పైకి తేలుతున్నట్టు నూనెగా తెమడగా అనిపిస్తుంది అండి, వెగటుగా ఉంటుంది అలా తింటే. ఇలా మీరు కండతో సపరేట్గా కీమా కొట్టించేసుకోండి, పిల్లలు తింటే చాలా మంచిది. అలాగే ఆపరేషన్ చేసిన పేషెంట్స్కి వాళ్ళు త్వరగా హీల్ అవ్వాలంటే కీమా పెడితే.